Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. ఒక్కొక్కరుగా పెళ్లి బంధంలోకి అడుగు పెడుతున్నారు. తాజాగా తెలుగు స్టార్ హీరోయిన్ పెళ్లి బంధంలోకి అడుగు పెట్టారు. ఆమె మరో ఎవరో కాదు, హిందీలో దేవికాదేవి సీరియల్లో పార్వతీదేవిగా నటించి మెప్పించిన సోనారిక భడోరియా. అయితే ఈ సీరియల్ ని తెలుగులో హరహర మహాదేవ్గా తెరకెక్కించారు. అలాగే నాగశౌర్య నటించిన జాతిగాడు సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత స్పీడున్నోడు, ఈడో రకం ఆడో రకం వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే తాజాగా ప్రియుడితో ఏడడుగులు వేశారు సోనారిక. ప్రియుడు వ్యాపారవేత్త వికాస్ తో ఫిబ్రవరి 18న రాజస్థాన్ లో ఎంతో గ్రాండ్ గా జరిగింది. అయితే సోనారిక వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. గోవాలో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లికి సంబంధించిన హల్దీ, మెహందీ, ప్రీ వెడ్డింగ్ వేడుకలు కూడా అత్యంత ఘనంగా జరిగాయి. ఈ వివాహ వేడుకకు ఇరువురు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, బంధుమిత్రులు, సినీ సెలబ్రిటీలు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. పెళ్లి సమయంలో సోనారిక తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక సోనారిక పెళ్లి చేసుకోవడంతో సినీ తారలు అలాగే అభిమానులు కూడా ఈ నూతన జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక సోనారిక తెలుగు, తమిళం అలాగే హిందీలో కూడా తమ నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. మరి సోనారిక ఇలాగే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.